హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే beerakaya senagapappu kura ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ అన్నిటిలోకి కూడా బాగుంటుందండి. పూరీల్లోకి కూడా బెస్ట్ కాంబినేషన్. ఈ రెసిపీ కోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకున్నాను. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ పచ్చిశనగపప్పుని వేసుకొని ఆయిల్లోనే ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపుని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు పప్పుని ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పప్పు ఉడుకుతూ ఉంది కదా. ఇలా పప్పు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత కారం, నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేవారైతే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి. చూడండి, మనం వాటర్ ఏమీ వేయకపోయినా బీరకాయలో నుంచి వాటర్ వచ్చి ఇలా చక్కగా ఉడికిపోతుంది. ఒకవేళ అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇక ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే beerakaya senagapappu kura రెడీ అయిపోతుందండి. అన్నిటిలోకి కూడా బెస్ట్ కాంబినేషన్, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.